Hi, welcome to KK TV. Excise శాఖ అంటేనే ప్రభుత్వ ఆదాయ వనరు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వానికి వచ్చే ఆదాయంలో ఎక్కువ శాతం ఆదాయం వచ్చే అతి ఎక్కువ మార్గాల్లో ఎక్సైజ్ శాఖ ఒకటి. ఈ ఎక్సైజ్ శాఖకు నిధుల కొరత కొట్టొచ్చినట్లుగా కనిపిస్తోంది. ప్రభుత్వానికి ఇంత ఆదాయం అందిస్తున్నా రాష్ట్రంలోని అనేక డివిజన్లలో సొంత భవనాలు లేవంటే అతిశయోక్తి కాదు. రాష్ట్రంలో అత్యధిక ఆదాయం వచ్చే డివిజన్లలో హుజూర్నగర్ డివిజన్ ఒకటి. ఎక్సైజ్ శాఖ ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు హుజూర్నగర్ డివిజన్లోని ఎక్సైజ్ కార్యాలయం అద్దె భవనాల్లో కొనసాగుతోంది. అరాకొర వసతులతో ఈ కార్యాలయం గత 30 ఏండ్లుగా ఇక్కడే కొనసాగుతూ వస్తుంది. ఈ కార్యాలయం కార్యకలాపాలు జరపడానికి అనుకూలంగా లేకపోవడం, వివిధ సందర్భాలలో సీజ్ చేసిన వాహనాలను ఈ ప్రాంతంలో పార్కింగ్ చేయాలంటే తీవ్ర అసౌకర్యంగా మారింది. ఇక కార్యాలయం లోపల హుజూర్నగర్ డివిజన్లోని 7 మండలాలకు అధికారులు ఉన్నప్పటికీ సరైన వసతి సౌకర్యాలు లేకపోవడంతో అధికారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి వేళల్లో సైతం విధులు నిర్వహించాల్సిన అధికారులు ఉండడానికి సరైన వసతి లేక ఇబ్బందులు పడుతున్నా, ముఖ్యంగా మహిళా ఎక్సైజ్ సిబ్బంది తమ ప్రాథమిక అవసరాలు సైతం తీర్చుకునేందుకు తీవ్ర అవస్థలు పడుతున్న పరిస్థితి. కోట్ల రూపాయల ఆదాయం ఆర్జించే ఈ ఎక్సైజ్ శాఖలో నూతన భవన నిర్మాణానికి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. హుజూర్నగర్ నియోజకవర్గ కేంద్రంలో ప్రభుత్వ భూములు, మున్సిపల్ పరిధిలో లేఅవుట్లకు ఇచ్చిన కోట్లాది రూపాయల విలువగల స్థలాలు అన్యాక్రాంతమవుతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోగా, ఇలాంటి ఆదాయ వనరు అందించే కార్యాలయాలను సైతం నిర్మించకపోవడంతో ఎక్సైజ్ శాఖ దశాబ్దాల తరబడి అద్దె ఇరుకు భవనాల్లోనే వారి కార్యకలాపాలు కొనసాగించవలసి వస్తోంది. గతంలో అనేక పర్యాయాలు మున్సిపాలిటీ స్థలాల్లో నిర్మాణాలు చేపట్టాలని అనుకున్నప్పటికీ ఇప్పటికీ ఆ కల నెరవేరలేదు. అరాకొర వసతులతో ఉన్న ఈ అద్దె భవనాల్లోని ఇంత ఆదాయ వనరు అందిస్తున్న ఎక్సైజ్ శాఖ కార్యాలయాన్ని త్వరితగతిన హుజూర్నగర్ ఎమ్మెల్యే, రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి కెప్టెన్ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు దృష్టి సారించి ప్రభుత్వానికి అధిక ఆదాయం అందిస్తున్న ఈ ఎక్సైజ్ శాఖకు అన్ని హంగులతో ఒక నూతన భవనాన్ని త్వరితగతిన నిర్మించి ఆ శాఖ కార్యకలాపాలను మెరుగుపరిచే విధంగా, అందులో పనిచేసే సిబ్బందికి సౌకర్యాలు కల్పించే విధంగా చేయాలని కోరుకుందాం. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you one and all.